ఆహా రెడ్డి మాటలే వాళ్ళకిచ్చనే బామాదుర సహానియ పోతాదమ్మా బామాదుర సహానియ అంగి లోపల చేరి వచ్చా బామాదుర సహానియ అంగి లోపల చేరి వచ్చా తలారి.
నువ్వు వస్తావని నేను ఒరప్పయ్యా ఒరే అప్పయ్యా, ఒరే నాయన, ఒరే తాత, ఏమ్మా అయ్యో నేనన్న లే అయిపోయి మళ్ళా కుయ్యి కుయ్యి పనుకుంటూ ఉండకూడదు.
బాబు నువ్వన్నా బీరిని వస్తావా?
మా నువ్వు ఆయన కత్తి ఎట్లా గట్ల నేను ఇల్లు చేస్తాలే, నాకు చాలా తీవ్రం అమ్మా. ఈ మగుమ్మ ఇక్కడ తగలయ్యా
నాకు ఈ మోకాళ్ళ నొప్పులనైనా వచ్చేటప్పుడు ఏడన్నా నుంచి మందు తీసుకునిరా.
మాకాలు నొప్పులుకా నువ్వు శానాలు బతకవైతే
తాగేసి గుమ్మ కొనుక్కునేస్తా బాబు.
దానికంటూ ఒక నైంటీ దాకా ఒక నేను మిద్ది మీద నుంచి కానీ దొంగచ్చు.
ఏయ్ సరే బాబు, మరి ఎటువంటి చెప్పిన ప్రకారం నెల రోజులకైనా సర్ది భోజనం కట్టి పదివేల డబ్బులు కట్టి పంపించాను బాబు. అట్లా తీసుకుని ఎద్దులు బేరం పోండి.
తలగై తలగై తలగై. ఓం నమ శివాయ.
అదే సగం పట్టి ఇస్తావు ఏమి నువ్వు చిన్నగా దూరసల్లా అంతా పొడిసేస్తా పట్టు మళ్ళా.
చేయి దొరికినప్పుడు ఎడగా ఉండాలి నువ్వు. అన్నీ తప్పు. సరేలే
ఏమి
ఏడే ఉండాలా
అయ్ ఏమిరా నువ్వు చేయి చేసి బాయ్ చెప్పుకుంటా అండవు?
బాయ్ ఇంత ఉండాలే
ఎట్లా బాయ్ ఎట్లా చెప్పేది?
బాబు
ఏమిరా రెడ్ల భార్యకి నీకు తేడా తెలియదేమిరా నీకు?
ఇట్లా కదా ఓ చెయ్యిలు ఖర్చుకుండేదద్దా. బాయ్
ఇదేట్లా బాయ్ ఇదే?
కొత్త మాడల.
ఏ చూపించరైతే
చూసినావా
బాయ్.
ఇదే మాటలో
ఇది ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికా.
ఇది నువ్వు నేర్పించిన మాటలే ఇది.
అంతకుముందు తెల్లనే తెలదా మీకు?
ఎవరికి? సరే తలారి, అలాగనే బయలుదేరదామా?
అయ్యా
ఇంకో రకం ఉంది పా.
ఎట్లాదే?
బాయ్ చెప్పేదే.
సరే చెప్పు.
వాళ్ళు ముస్లిం ముస్లిం ముస్లిం
ఇదెట్లా ఇది? అది ఆదా పరిచయం, అది ఆదా పరిచయం అది.
ఇట్లా అనుకుండేదా?
అయ్యా బయటనా
ఆ పోయిరా పోయా అన్నా, నువ్వన్నా పోయిరా పోయా అన్నా.
నా బట్ట నా ముగ్గురు చెప్పిన ఉండవు నేను పోయిరా.
సరే బాయ్.
సరే బాయ్. సరే బిరినారా, నీళ్ళు కాంచింటా.
ఇది మగిన పెన్నలామట్లేదు కాదు ఇది.
నీళ్ళు కాచిన నీ మొగం బిరినారా.
నీకు మొగు నీకు మొగుడు గిన్నె
తలారి. సరే ఇప్పుడు మాత్రం
అయ్యా రారివాడు పెట్టినావు నీది.
ఏడవుతా ఉంటుంది, ఉంచుకోకు.
ఏయ్
పో లోపలికా,
ఒకటి పక్క పోయింది.
పోతే పట్ల పో.
సరే అలాగే వెళదామా తలారి.
ఆలస్యమే వద్దుపా.
ఆహా. ఏయ్ వాడుకుంట్ల రామాలారెడ్డి అడిగేసి నాడు కాలికి తడిగా విలువైన రాటి కోట పుజల వేశారా రాఘవలారా పాలటి బట్ట చేరు వచ్చరా రాఘవలారా పాలటి బట్ట కొలవ తీరను.
ఏ పన్నెండు వద్ద కులవు తీరిన రాఘవలారే రెడ్డి
మనం ఓరుగుల పట్టు విడిచి పాలేటి పట్టుకొచ్చినాము కావున సద్దివనము కట్టుకొచ్చినావు కదా.
వచ్చినాము కావున. అవును,
ఇక్కడ ఎక్కడైనా జలములు ఉంటే జాగ్రత్తగా వెళ్ళి చూసుకునేనమరా
ఎందుకు
సద్దివనము బంద్ చేయడానికి.
ఈ భోజనం తినే కోసం నీళ్లు ఎత్తుకలా
అవు
బ్యాగ్ ఏట్టుకో పారేస్తే యాటికి వీటిచ్చేది రామా నేను.
తలారి.
ఆకలి అవుతుందా?
అవును,
నీళ్లు దొరకలా.
అయితే మనం ఇప్పుడు సిద్ధనం చేయడానికి ఉపాయం ఏమిటిరా? ఏ ఏమిటికేం బెల్లం ఉంది ఏమిటట్లే
ఇంకే మా అమ్మ బోడావు నెయ్యి కట్టిందే, కొమ్ములు లేవు చూడు ఆవుకు.
వాడా ఏం చేసినావురా?
చీమలు మోగుతాయని పళ్ళాయిలు కొట్టుకొని వచ్చిన.
వాళ్ళలో
అంత అన్నం పారేస్తే ఎట్లా? చీమలు మోగితే మళ్ళీ ఎవరు తినేది?
అయ్యి అయితే అన్నం నాకొద్దు, నువ్వే తిందాయి.
ఎలా కొంచెం తిని ఇంత అన్నం ఏడబారేస్తామా?
వద్దు నాకు అలాంటి అన్నం నాకు తినరా, దానికి ఎవరు పాళ్ళలు కొట్టుకొస్తారా ఎవరా?
ఎట్లయితే దీన్ని కట్టేసి పెట్టా ఊర్లోకి పోయి సరుకులు తీసుకొని వండుకొని చేసుకొని తినుకొని పదాం పదా.
వద్దులే, మనం ఈ పూట భోజనం లేకుండా మనం పర్వాలే. ఎట్లు తీసుకుని మనం ఓలుగుండ పట్టణానికి వెళదాం.
కూతురు లేచింది ఏం పమ్మని అమ్మని.
ఏయ్ ఆహా, అట్టి వేళలో బయలుదేరరా రాఘవలారాటి దేశాలారా.
మరి గుప్ప గుప్పల బయలుదేరరా రాఘవల రాటి మనగాటోరా. ఏయ్, ఏమి నీ వయ్యారాలు
కాదు, అది ఆడ మిస్ అయింది, ఆడ వెళ్ళొచ్చేది అది.
ఏడా?
కోసులు గల వెళ్తాం, భద్రంగా ఉండాలి. యో లేకుంటే ఏడైనా దూరు చేస్తారు.
ఏయ్, రేపు నీకు రెండు వేసుకుని రా హ్యాంట్లో.
ఏంటివా? అవులే, ఒక దూరిసినా కానీ అడ్డం ఉంటుంది.
అవునా తలారి, క్వాలిటీ వద్ద విడిసి ఈ దుబాయ్కి వచ్చిన కావున ఈ దుబాయ్ పట్టుబడి నీకు ఎవరైనా పరమ నేస్తలు ఉంటే మన ఘాటుకు తగిన ఎట్లు తీసుకున్నాము నాయన తలారి.
మంచి ఉపాయంపా అప్పా. అవును, ఒక నిమిషం అక్కడ కూర్చో. ఎద్దులు కొని ఓలుగొండకు తోలు పంపిస్తా. బాగుండవా?
బాగున్నా నన్ను బాగున్నావా?
ఏమిలే, మంచి ఎద్దులు కాడి కావాలా?
ఏమే ఎద్దులు కావాలా? ఎద్దులు కావాలంటే ఈ మందంతా నాది అవగాలు కోరుకో.
వీళ్ళంతా మనుషులు రే,
ఏ నాకన్నతో చూడు.
ఎద్దులు అవుతాయా? ఏ నీ గుడ్లన్నీ కండ్లు మట్టుకరిస్తాండయ్యా.
అవి తమసప్పులు తగినాయి రే.
ఆహాహా, సరే, ఇక్కడ తూగుతాను చూడ, గూలు చెప్పు.
ఏ దాన్ని ఏం రే కోట కుట్లకి నిలిపిన దాన్ని.
ఎలా కోనకుంట్ల కొండ మీద కిసి పెట్టినావా? బాగా ఎక్కే కొండ అది దూడ అయితే గాడిద ఉండవు. ఏందుకో ఎద్దులు మేము అడుగుతాండేది దూడ ఆవులా? ఏ నల్లరామూర్తి, ఇది దూడరా, పిల్ల దూడ.
చచ్చిపోయి
యాలోకంలో ఉన్నావు. ఎద్దులంటే ఇట్లుంటాయి ఇట్లా.
చచ్చిపోవాలి రే కలర్ చూసి.
నిద్ర లేచి నీ మగం చూడాలరా. దా ఆ రెండో చుట్టూ రెండు ఆ కాడి చెప్పు.
ఉన్నీలే రేట్ ఎక్కువైతే రే
ఏం రేటు? ఏ డబ్బు గురించి నువ్వు ఇబ్బంది పడదు, ఎంతో చెప్పు.
ముప్పై వేలు అయితే
దానికి వయసు అయిపోయింది, ముప్పై వేలు ఇచ్చమ్మా.
వయసు అయిపోయింది కాదు పో. ఇప్పుడే పొల్లేసిండేది ఈ పక్కదే.
ముప్పై వేలు చూడ, ఎడిపోయేది వద్దు, నలభై రెండు వేలు చేసుకో.
ఏ మంచి నువ్వు రెండు నువ్వు తెలిసిన వాళ్ళని వస్తే ఇట్లా పనులు నువ్వు చేయలే.
ఎలా
వేసిన ఎట్లా పన్నెండు వేలు తగ్గిస్తే నేను ఎట్లా బతికేది? పన్నెండు వేలే.
పట్టుకో చెప్తా. మనమా నొసుగుసులు వద్దు, బట్ట కింద వ్యాపారం చేస్తాం. అది ఉంది చూడు, దానికి గోటం చూడు ఉంది, దాన్ని ఇట్లా తిప్పు, దీని గోటం ఎత్తుకో, అట్లా చేసుకో.
ఉన్నీలే. అట్లా గిట్టదు నాకు,
ఏం పర్వాలేదు, ఉంది.
ఇంత పట్టుకుంటే గిడుతుంది.
సరే సరే, పోయేసొద్దువా?
అవును నీలే.
ఓకే. ఎద్దులు కొనుక్కుంటే ఇప్పుడే చెప్పుదా, ఒక మాట చెప్పుదాము అని
తలారి, ఎద్దులు కొన్నావా?
కొనేసినప్ప పానమ్మ తోలుకొని పోతాంది.
సరి. యా కొనమ్మా.
ఈ కూర్చోండి, ముందర కూర్చోండి.
తలారి సరి. అయితే ఇప్పుడు టైం చూడుగా ఎంత చెప్పినది?
మూడు డెబ్బై రే.
సరే, అయితే ఇప్పుడు మనం ఓలగుండ పట్టణానికి వెళ్ళేలా వెళ్ళలేము.
సమయం కాదు ఇది.
అయినా ఇక్కడ చూడగా ఏదో పట్టణం కనపడుతున్నది. ఈ పట్టణము మన పదహారు విధులు చూసుకొని రేపు తెల్లారి మన ఓలుగుండ పట్టణానికి వెళదామా ఆయన తలారి.
చూసుకొని మంచి ఉపాయం పా.
ఏయ్ ఒరే పాలకున్నారా చేరు వచ్చానే రాఘవలారెడ్డి. ఒరే పాలు ఒరే పాలకున్న పదహారు విధాలు మెరమెల్లిపోతాడే.